Andhra Pradesh TET D S C అభ్యర్థులకు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం డిఎస్సి కోర్టు కేసుకు సంబంధించి అప్డేట్స్ అనే వీడియో పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అప్డేట్ అనేది తెలుస్తుంది క్లియర్గా. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్పై హైకోర్టులో విచారణ. జస్టిస్ ఆకుల వెంకట శేషసాయి మరియు జస్టిస్ సుమతి ధర్మాసనం ముందు విచారణ. అయితే ఎస్జిటి టీచర్ పోస్టులకు బీఎడ్ అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమైన పిటిషనర్ న్యాయవాది జడా శ్రావణ్ కుమార్. అయితే బీఎడ్ అభ్యర్థులని అనుమతించడం వలన పది లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారన్న పిటిషనర్ న్యాయవాది జడా శ్రవణ్ కుమార్. అయితే దేశ అత్యున్నత న్యాయస్థానం మరియు ఎన్సిటిఏ నిబంధనలకు పూర్తిగా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల ప్రక్రియ చేపట్టిందన్నారు పిటిషనర్. తప్పులు తడకగా నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది జీవితాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందన్నారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా ఉన్న బీఎడ్ అభ్యర్థులను ఎలా అనుమతించారన్నది ధర్మాసనం. సుప్రీంకోర్టు తీర్పు మీకు వర్తించదా అని వ్యాఖ్యానించిన ధర్మాసనం, ఒక్కసారి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే అవి దేశవ్యాప్తంగా అమలు కావాల్సిందే కదా అని ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించిన ధర్మాసనం. అయితే ప్రధాన న్యాయమూర్తి సెలవు కారణంగా రేపు ఈ పిటిషన్ విచారిస్తామన్నది ధర్మాసనం. సో ఈ విధంగా మనకి ఈరోజు కోర్టులో కేసుకు సంబంధించి వాదనలు అయితే జరిగాయి. సో ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్తో అందరూ కలుసుకుందాం. Thanks for watching. So ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా ప్రిపరేషన్ మాత్రం ఆపవద్దు. సో మీ యొక్క ప్రిపరేషన్ని అలాగే కంటిన్యూ చేయండి, ఇంకా స్పీడ్ అయితే పెంచండి. సో మనకి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. Thanks for watching. Have a nice day. Jai Hind.